Welcome to Bahuvu news ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కూటమి ప్రభుత్వం ప్రజల ఆస్తులను రియల్ ఎస్టేట్ దారులకు ధారదత్తం చేస్తోంది. మజ్జి శ్రీనివాసరావు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. విశాఖ పోలీస్ బ్యారక్స్ మైదానంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. కష్టపడే కార్యకర్తలను టీడీపీ తప్పనిసరిగా గుర్తిస్తుంది. అమ్మవార్ల ఆలయ నిర్మాణాలకు విరాళాలు దూడవారి కుటుంబ సభ్యులు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలు. ప్రతి పౌరుడికి గణతంత్ర ఫలాలు అందించడమే జనసేన లక్ష్యం. GVMC deputy mayor Dalli Govinda. ఎనభై ఏడవ వార్డులో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు.
కూటమి ప్రభుత్వం ప్రజల ఆస్తులను రియల్ ఎస్టేట్ దారులకు దారదత్తం చేస్తుంది. మజ్జి శ్రీనివాసరావు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఉపాధి కల్పన పేరుతో ప్రజల ఆస్తులైన ప్రభుత్వ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కారుచౌకగా కట్టబెడుతుంది.
లో భీమునిపట్నం ప్రాంతంలో ఖరీదైన భూముల్ని కేవలం తొంభై తొమ్మిది పైసలకి ఎకరా భూమి అని చెప్పి కేవలం రియల్ ఎస్టేట్ దారులకి ఈ కూటమి ప్రభుత్వం భూములు కేటాయిస్తూ వాళ్ళ ద్వారా అనేక ఉద్యోగ ఉపాధి కల్పన జరుగుతుందని ఒక పక్కకు చెప్తూ, తీరా అవన్నీ చూస్తే మీరు ఇచ్చిన జీవోలన్నీ చూస్తే అవన్నీ కూడా ఏ హైదరాబాద్లోనో బెంగళూరులోనో లేకపోతే ముంబైలోనో ప్రధానమైన నగరాల్లో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలకు అవతారం ఎత్తి ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా ప్రజల ఆస్తి అయినటువంటి ఎకరాల ఎకరాల భూమిని ఈ ప్రాంతంలో దారాదత్తం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు చూసాం కొత్త విషయాన్ని. ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంటు సభ్యుడు వారి తాలూకా సంస్థ చూస్తే సుమారు అరవై ఎకరాల భూమిని, సుమారు యాభై ఏడు యాభై ఎనిమిది ఎకరాల భూమిని క్రమ క్రమబద్ధీకరించండి అని చెప్పి ఇవాళ వారు వచ్చి నేరుగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారంటే అసలు ఇన్ని ఎకరాల భూమిని మీరు ఇన్నాళ్ళు ఎలాగా మీ స్వాధీనంలో ఉంది, ఏ రకంగా మీరు ఆక్రమించుకున్నారు, ఈ ప్రాంతం వచ్చి మీరు ఏదో బాధ్యతాయుతమైన వ్యక్తులను ఈ ప్రాంతంలో మీరు వచ్చి ఒక విద్యా సంస్థలు నెలకొల్పి మీరేదో ఈ విద్యా సంస్థలు ఏదో ఉచితంగా ఇస్తున్నట్టుగానో మీరు అనేక రకాలైన ప్రచారాలు చేశారు. మీరు వెళ్ళి ఆంధ్ర యూనివర్సిటీలో చెప్తారు, లేదు లేదు ఆంధ్ర యూనివర్సిటీలో అందరూ కూడా పేద పిల్లలే చదువుకుంటారు, మా గీతంలో చూస్తే డబ్బున్నవాడే చదువుకుంటాడు, ఇక్కడ ఎవరో డబ్బున్నవాడు ఎఫర్ట్ చేసుకోవడం మా దగ్గర అని మీరు చెప్తారు. కానీ ఇక్కడ చూస్తా వస్తే మీరు పేదల తాలూకా భూముల్లో, ప్రభుత్వం తాలూకా భూముల్ని మీరు ఆక్రమించుకొని మీరు వచ్చి కోట్లాది రూపాయలు మీరు సంపాదించుకుంటున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఏ ఒక్కడికి కూడా ఏ పేదవాడికి దాంట్లో ఉ- ఉచితంగా విద్య అందించే పరిస్థితి లేదు. మేము ఇంకా డీటెయిల్స్లో పోయాం. అసలు ఏంటి ఈ గీతంశాల సంస్థ అంటే, కొన్ని ఎకరాల భూమి వచ్చి పద్దెనిమిది వేల రూపాయలకి ఆనాడు క్రమంగా క్రమబద్ధీకరించి రేటు కట్టి తీసుకున్నారు. ఇంకా కొన్ని ఎకరాల భూమి వచ్చి ప్రభుత్వం మీకు దారాదత్తం చేసింది. ఇవాళ అసలు ఆ సంస్థలో ఉన్న భూములన్నీ చూస్తే పూర్తిగా సుమారుగా అన్నీ కూడా ప్రభుత్వ భూములే ప్రజల తాలూకా కాస్తే. కానీ మీరు మాత్రం మేమేదో విద్యా సంస్థలు నెలకొల్పుతున్నట్టు, ఈ విద్యా సంస్థల ద్వారా మేమేదో పెద్ద ఆ, ఉచితంగా పేద ప్రజల కోసం మేము ఇక్కడ ఏదో కార్యక్రమం చేస్తున్నట్టు మీరు ఒక పార్లమెంట్ సభ్యుడిగా చెప్తా ఉంటారు.
వైసీపీ కేంద్ర కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైసీపీ నేత బొత్స సత్యనారాయణ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు. అనంతరం బొత్స మాట్లాడారు.
సంవత్సరాలు గణతంత్ర దినోత్సవాలు జరుపుకున్నాం. ఈ డెబ్బై ఏడవ సంవత్సరం జరుగుతున్న ఈ శుభ సందర్భంలో ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ, మీ అందరితో పాటు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని మా పార్టీ తరఫున, మా తరఫున, మా నాయకుడి తరఫున అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహానుభావుల్ని ఇప్పుడే మనం స్మరించుకున్నాం. వారి స్ఫూర్తితో, వారు ఏ ఉద్దేశంతోనైతే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి మన స్వేచ్ఛ వాయువుని తీర్చుకునేటట్లు ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించే ఒక రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తాలూకా అధ్యక్షతన వారు రూపొందు రూపొందించుకొని ఈ రోజు వచ్చి అందరం కూడా ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంగా వెలుగొడుతున్న ఈ నేపథ్యంలో ఎంతో ఈ శుభతరుణంలో మరొకసారి మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా ఒక ప- ఒక ప్రజ్ఞ పోవాలి, మనందరం ఒక ఆలోచన చేసుకోవాలి.
ఏదైతే మహానుభావులు మనకి తెచ్చిన ఈ స్వాతంత్రాన్ని ఇది నిలబెట్టుకోవడానికి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే తలచారో తలపెట్టారో సమ సమానత్వం, సమన్యాయం, అందరికీ రాష్ట్రం తాలూకా అందరికీ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఫలాలు అందాలని ఆయన ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన కొనసాగడానికి మనం కృతజ్ఞతతో ఉండాలి. దురదృష్టవశాత్తు ఇవాళ వస్తున్న మరి ప్రభుత్వాలు ఆ స్ఫూర్తిని వారు వి- వి- విడనాడి ఏ వ్యక్తిగత వారి కాంక్షతో, వ్యక్తిగతమైన ఆలోచనతో, స్వార్థంతో, అవినీతితో ఇవాళ పరిపాలన చేస్తున్న ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో అయితే ఇంకా మితిమీరుతున్న ఈ కార్యక్రమాల్ని మరి అలా- మరి ఎండగట్టి వాటిని త- వాటిని కాకుండా మా ఉద్యమ స్ఫూర్తితో ప- పెద్దల తాలూకా ఏదైతే ఆలోచన ఉందో ఈ స్వాతంత్ర ఫలాల్ని మరి అందరికీ సమానంగా అందాలనే నిశ్చయం ఏదవుతుందో దానికి ప్రతి ఒక్క మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నడుము కట్టాలని మరి మీ అందరికీ కూడా పిలిపిస్తూ ఇప్పుడే మనం స్మృ- మనం స్మరించుకున్న పెద్దలతో పాటు మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడే మనం స్మరించుకున్నాం. ఆయన స్ఫూర్తితో, ఆయన తాలూకా దా- ఆలోచనతో పుట్టిన ఈ పార్టీ ఏదైతే పేద ప్రజల తాలూకా శ్రేయస్సు ఉందో, వారి తాలూకా ఆలోచన ఏదైతుందో వారికి ఈ ఫలాలు రాష్ట్రంలో ఫలాలు అందాలని ఆయన కోరిక ఏదైతే ఉందో ఆ కోరికల్ని తీర్చడానికి కొంత విషయంతో మన నాయకుడు కృషి చేస్తున్నారు. ఆ దా కృషిలో మనందరం భాగస్వాములు కావాలి. సరే, రా- రాజకీయాల్లో గెలుపుకోవడం అనేది పక్కన పెట్టుకుంటే మనం ఒక ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యతని మనం గుర్తెరిగి మనం గుర్తెరిగి వాటిని ఆ స్ఫూర్తితోనే మనం ముందుకెళ్లాలని ప్రతి ఒక్క మరి వైఎస్ఆర్పీ కార్యకర్తని మరి కోరుకుంటూ ఈ నేపథ్యంలో ఏదైతే డెబ్బై డెబ్బై ఏడవ సంవత్సరంలో అడుగుతున్న ఈ శుభతరుణంలో ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి మ- మరి మీ అందరికీ కూడా మరొక్కసారి మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లి ఆ మహనీయుల తాలూకు ఆశయాలు
విశాఖ పోలీస్ బ్యారెక్స్ మైదానంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హరేందిరా ప్రసాద్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగరేశారు. అనంతరం పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించారు.
ఏర్పాటు చేయడం జరిగింది. వారు రూపొందించిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. ఆ రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ దినోత్సవ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో జిల్లాలో అమలు అవుతున్న వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల వివరాలని మీ ముందు ఉంచుతున్నాను. రెండు ద్వారా ఆనందాపురం మండలం గండిగుండం ప్రాజెక్ట్ పరిధిలో పన్నెండు గ్రామాల్లో రూపాయి రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయలతో సహజ వనరుల యాజమాన్య పనులు చేపట్టడం మంజూరై ఎనిమిది పనులు పూర్తి కాగా నూట అరవై పనులు పల్లె పండుగ టూ కింద నూట నలభై నాలుగు సీసీ మరియు బీటీ రోడ్డు గల మూడు రహదారులు నిర్మాణాన్ని టూ పాయింట్ ఫైవ్ ఇరిగేషన్ పనులకు కాల్వలు పుడికతీతలో పదిహేను పనులు పూర్తి కాగా ఏడు పనులు పురోగతిలో ఉన్నవి. మూడు ఏడు కోట్ల రూపాయలు రుణ సదుపాయం కల్పించడమైనది. డిసెంబర్ పదిహేను యా- ఐదు వందల మంది ఎస్సీ విద్యార్థులకు వసతి కల్పించడమైనది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద బాధితులకు పరిహారం పది ప్రీమెట్రిక్ హాస్టల్స్ పద్దెనిమిది పోస్ట్ పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ నందు మూడు వేల నలభై రెండు మంది బీసీ స్కాలర్షిప్ ఆర్టీఎఫ్ కింద ముప్పై ఏడు వేల మంది బీసీ ఈబీసీ కాపు విద్యా.
కష్టపడే కార్యకర్తలను టీడీపీ తప్పనిసరిగా గుర్తిస్తుంది. జీవీఎంసీ నలభై రెండవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి అక్కిరెడ్డి జగదీష్.
తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలను పార్టీ తప్పనిసరిగా గుర్తించి వారికి అంచెలంచెలుగా ఎదుగుదల కల్పిస్తుందని జీవీఎంసీ నలభై రెండవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి అక్కిరెడ్డి జగదీష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, మంత్రి నారా లోకేష్ మార్గదర్శకత్వంలో కష్టపడ్డ కార్యకర్తలకు సముచితమైన స్థానాలు లభించడం ఆనందదాయకమన్నారు. కూటమి పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని పేర్కొన్న ఆయన నారా లోకేష్ నాయకత్వంలో పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నామని చెప్పారు. ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా పనిచేసే తెలుగుదేశం పార్టీ తరఫున తన పరిధిలో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా పార్టీ పదవులు పొందిన నాయకులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇంత అవకాశం నలభై రెండవ వార్డులో ఒక మహిళని గుర్తించి రాష్ట్ర కార్యవర్గంలో చోటు కల్పించినందుకు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎంపీ గారు శ్రీభరత్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ యొక్క పదవి రావడానికి అందరూ సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నలభై రెండవ వార్డు తరపున మా తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్ళు గుర్తిస్తా అనడానికి నిజాయితీ ఇది. ఎందుకంటే పార్టీ అరణ్యసలా కష్టపడినందుకు అధికారంలో లేనప్పుడు ఎంత కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు ఏరికోరి పదవులు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇంకా పైకి రావాలా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేస్తామని ఈ యొక్క పదవి ఇచ్చినందుకు ఇంకా కష్టపడి వాట తరపున తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెప్పిస్తామని కోరుకుంటూ ఈ పదవి ఇచ్చిన ప్రతి నాయకుడికి కూడా ధన్యవాదాలు. అలాగే మా శ్రీదేవి గారికి ఇంత పదవి ఇచ్చినందుకు ఆవిడకి ధన్యవాదాలు చెప్తూ దీన్ని సహకరించిన మా వార్డు అధ్యక్షులు కర్ణం వెంకటరమణ గారికి, సెక్రటరీ ప్రెసిడెంట్ సెక్రటరీ ముఖ్యరామ.
కృష్ణ గారికి అలాగే మా వార్డు కమిటీ అందరికీ కూడా.
అమ్మవార్ల ఆలయ నిర్మాణాలకు విరాళాలు దూడవారి కుటుంబ సభ్యులు శ్రీ పెంటమాంబ ఆలయ ఆవరణలో నిర్మాణం అవుతున్న అమ్మవార్ల ఆలయాలకు నెల్లిముక్క గ్రామ పెద్దలు దూడ సోమనాథరెడ్డి లక్షా పదకొండు వేల నూట పదహారు రూపాయలు, కీర్తిశేషులు దూడ వల్లభరాయుడు పేరు మీద ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఆలయ కమిటీ డైరెక్టర్లకు అందజేశారు.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ డైరెక్టర్లు గోందేసి మహేశ్వర్ రెడ్డి, ఏల్లెటి శ్రీనివాసరావులు మాట్లాడుతూ నలభై సంవత్సరాల క్రితం శ్రీ పెంటమాంబ ఆవరణలో కొలువైన మహాశక్తి దుర్గాలమ్మ, కుంచమ్మ, భూలోకమ్మ, మరిడిమాంబ శక్తి అమ్మవార్ల ఆలయాలు శిథిలావస్థకు చేరడంతో వాటి స్థానంలో నూతన ఆలయాల నిర్మాణానికి ఆలయ కమిటీ శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా నెల్లిముక్కు గ్రామ పంచాయతీ ప్రజలు మరియు దాతల విరాళాలతో ఆలయాల నిర్మాణం జరుగుతుంది. దీంతో ప్రతిష్టాత్మకమైన ఈ ఆలయాల నిర్మాణాలకు దాతలు ముందుకు వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ డైరెక్టర్ మొల్లి వెంకటరమణ, కోశాధికారులు పిట్ట కుంచారావు, పాల అప్పారావు, ముద్దుర్తి శ్రీరామమూర్తి, పాల అప్పలరెడ్డి, మొల్లి పెంటయ్య, అప్పలరెడ్డి, గోందేసి సుమన్, పిట్ట రమణలతో పాటు ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈ రోజు శ్రీ పెంటమాంబ తల్లి ఆలయ ఆ అప్పచెల్లెళ్ళు అమ్మవార్ల గుడి నిర్మాణానికి దాతలు పెద్ద ఎత్తున విరాళాలు అందజేస్తారు. నిర్మాణాలు కూడా పూర్తవుతున్నాయి. వచ్చే నెలలో కూడా వాళ్ళ చాలా ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఈ లోపు భ- భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున విరాళాలు అందజేసి ఇంకా నిర్మాణంలో పాల్గొని అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొందాలని సందర్భం కోరుతూ అందరూ కూడా భారీ ఎత్తున విరాళాలు ఇచ్చి అమ్మవారి ఆలయ నిర్మాణంలో తమ వంతు పాత్ర చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ఎంతో సంతోషకరమైన దినం మాకు. ఎందుకంటే మా గ్రామ దేవతల ఆలయాలు చాలా పాత ఉండే లోపలికి వెళ్తే తలలు తగిలేయటం అలాంటి ఇలాంటి జరుగుతుంది. మరి ఇప్పుడున్న కమిటీ మాత్రం అందరూ కూడా సహకరించినందుకు ఆ కమిటీ వారికి కమిటీ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మాకు ఈ- మేము ఈ అమ్మవారి గుళ్ళకి మా వంతుగా సహాయం మా దా- మా వంతు సహాయ సహకారం అందిస్తున్నాం. ముందుగా అమ్మవార్లకి దయ దయతో ఈ రోజు ఈ సాయం చేసినందుకు.
మరి ఈ ఆలయ పునర్నిర్మాణం కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా మన గ- గ- నెల్లిముక్క గ్రామంలో వెలిసి ఉన్నటువంటి పెంటమాంబ అమ్మవారి తాలూకా చెల్లి అప్పచెల్లెళ్ళైనటువంటి అమ్మవార్లు ఆరుగురు అమ్మవార్లు కూడా పునర్నిర్మాణం జరుగుతుంది. దానికి భక్తులు కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు బయట నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా విరాళంగా ఇస్తున్నారు. అమ్మవారి తాలూకా మహిమను కూడా ఈ ఆ, చాలా మహత్యమైనటువంటి అమ్మవారు. ఈ అమ్మవారి పునర్
టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రజాస్వామ్య పరిరక్షణ సామాజిక న్యాయం సమానత్వం కోసం టీడీపీ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉందని తెలిపారు. రాజ్యాంగ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడమే పార్టీ లక్ష్యమని పేర్కొన్నారు.
ప్రాముఖ్యత కోసం ఒకసారి మాట్లాడుకుంటే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు నుంచి మన అమలు చేసుకున్నటువంటి దినం. అది మన పార్లమెంట్ ఆమోదించినటువంటిది అమల్లోకి తెచ్చినటువంటి దినంగా మనం భావించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి నిన్నే మీరు చూసుంటారు ఓటర్ డేస్ జరుపుకున్నాం. ఏదైతే ఈ రాజ్యాంగాన్ని ముఖ్యంగా ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో ఎలక్షన్ని ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్ళడానికి నిన్న ఏదైతే జనవరి ఇరవై ఐదు ఉందో దాన్ని ఓటర్స్ డేగా election commission of India formation డేగా మనం భావిస్తాం. అలాగే భవిష్యత్ తరాలకి కూడా తెలియజేయాలనే ప్రతి ఏడాది ఈ గణతంత్ర కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే రాజకీయాల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి విషయం ఎవరైతే ప్రజాస్వామ్యానికి విలువిస్తారో ఎవరైతే మన రాజ్యాంగాన్ని గౌరవిస్తారో వారు రాజకీయంగా ఎదిగిన తర్వాత ఆ హక్కుల్ని కాలు రాసే విధంగా ప్రవర్తించకూడదు. ఇది ముఖ్యంగా అందరూ గమనించాలి ప్రజలు మరీ గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు ఏది ఎప్పుడైతే ఈ రాజ్యాంగాన్ని వారు అమలుపరిచారో అమలుపరిచిన రోజు వారు చెప్పినటువంటి మాట దీన్ని అంతిమ లక్ష్యాలు చేరుకోవాలంటే పాలకులు ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే విధంగా దీన్ని ట్రూ స్పిరిట్తో నడిపించే విధంగా మరి నడవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు మనం చూస్తున్నాం అధికారం వచ్చిన తర్వాత ఒక నియంత పోకట్లతో గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. అలాంటి వారికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టారు. భవిష్యత్తులో కూడా ఎవరైనా సరే రాజ్యాంగ హక్కులు కానీ ప్రాథమిక హక్కులు కానీ చట్టాలతో మనకి ఇచ్చినటువంటి లీగల్ రైట్స్ కానీ ఎవరైనా కాలు రాస్తే వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో తెలుసుకున్నటువంటి విషయం కూడా మనం గమనించాలి. కనుకనే ప్రతి ఒక్కరి బాధ్యత ఈ భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప- పౌరుడి యొక్క బాధ్యత రాజ్యాంగ హక్కుల్ని మనం కాపాడాల్సి ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి వారు అధికారం కాక్షించేటువంటి వారు వీళ్ళందరూ కూడా అది అది దాని ట్రూ స్పిరిట్తో మనం అమలుపరిచే విధంగా మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తర్వాత సుమారు నలభై సంవత్సరాలుగా తన భుజస్కంధాలపై వేసుకొని మన జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నటువంటి తీరు మీ అందరూ చూశారు.
ప్రతి పౌరుడికి గణతంత్ర ఫలాలు అందించడమే జనసేన లక్ష్యం. GVMC deputy mayor Dalli Govinda.
Visakhapatnam దక్షిణ నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం భారత అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవింద మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా గణతంత్ర వేడుకలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకమన్నారు. దేశంలోని ప్రతి పౌరుడికి అభివృద్ధి ఫలాలు అందేలా పాలన కొనసాగుతుండటం ఆహ్వానించదగ్గ విషయమన్నారు. గణతంత్ర ఫలాలు ప్రతి పౌరుడికి చేరేలా జనసేన పార్టీ నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ నాయకత్వంలో దక్షిణ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తుండటాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.
భారతదేశ ప్రజలకు, విశాఖ నగర ప్రజలకు అందరికీ కూడా ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పూర్వీకులు, పెద్దలు, ప్రపంచ మేధావులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఆ, నిర్వహించినటువంటి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తీసుకురావడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినో దినోత్సవాన్ని భారతదేశం అంతా కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం, ఏదైతే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారో ఉన్నటువంటి చట్టసభలన్నీ ఏర్పాటు చేయడం, వాటి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఏదైతే నవ సమాజాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా వినియోగించుకుంటూ దేశాన్ని పరిపాలించాలంటే ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పేసి ఒక మంచి రాజ్యాంగాన్ని రాయటం, ఆ రాజ్యాంగం ద్వారానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజు ఇక్కడ పరిపాలన జరగడం కూడా, అదే విధంగా దేశంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి విధంగానే ఆ, మ- స- మసులుకోవడం, అదే విధంగా నడవడం జరుగుతూ ఉంది. దేశ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలాగా జరుపుకుంటూ, అదే విధంగా జనసేన పార్టీలో ఈ రోజు విశాఖ నగరంలో మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మా విశాఖ జిల్లా నగర పార్టీ ఆఫీసులో జరగడం, ఈ యొక్క కార్యక్రమం అందరూ పాల్గొనడం, ఈ యొక్క చక్కగా పండగ వాతావరణం రావడం కూడా అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి గణ.
ఎనభై ఏడవ వార్డులో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం.
గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డ్ పరిధిలో కనితి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు సిద్ధార్థనగర్లో ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం జగన్ పాల్గొని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చైర్మన్ సిద్ధార్థనగర్లో వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం జగన్ గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ప్రజలందరకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అనంతరం మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రచించి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని, మన రాజ్యాంగాన్ని రచించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో ఎన్నో దేశాలు తిరిగి వారి రాజ్యాంగాలన్నీ పరిశీలించి మన రాజ్యాంగాన్ని రూపొందించడమే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా రూపొందించడం జరిగిందని, ఇది కేవలం ఒక పుస్తకం కాదు, కోట్లాది భారతీయుల స్వేచ్ఛ, సమానత్వం మరియు న్యాయానికి సజీవ సాక్ష్యం. కుల, మత, వర్గ విభేదాలు లేకుండా ప్రతి పౌరుడికి సమాన హక్కులను కల్పించాలని, దేశాభివృద్ధిలో మన వంతు పాత్ర పోషించినప్పుడే రాజ్యాంగ ఆశయాలు నెరవేరుతాయన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు Vijayaramaraju, secretary Botta Prakash, Rajan Raju, Boddeti Sattibabu, Dronadri Appalanaidu, Kaniti Eswararao, Y Bhaskar Rao, Bhagyalakshmi, Kalyan Chakravarthy, Adinarayana, Suribabu, John Ramesh, Balreddy Nageswararao, ATN Murthy, Dalaiah, Siddharthanagar association సభ్యులు, కనితి పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలియపరచుకుంటూ మరి ఈ కార్యక్రమానికి హెచ్ఎం గారు, మరి టీచర్లు, మాస్టర్లు అందరికీ, అలాగే మా నాయకులు విజయరామరాజు గారు, ఉదయన్ బాబు గారు, అలాగే రాజేంద్ర రాజు గారు, జాన్ రమేష్, అలాగే మా కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన చిన్నారులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడే మాస్టర్లు అందరూ కూడా చెప్పారు, మీ హెచ్ఎం గారు చెప్పారు, గతంలో నేను చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే రాజ్యాంగం మనందరూ స్వతంత్రం నలభై పంతొమ్మిది నలభై ఏడులో వచ్చిందని ఒక ఆలోచన మీద ఉన్నాం. కానీ దాన్ని రిపబ్ పబ్లిక్ చేసేటప్పటికి మాత్రం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అంటే ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా అన్ని దేశాల తాలూకా రాజధాని కన్నా ప్రత్యేక రాజధాని మనం నిర్మాణం చే- చేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే ఆ రోజు నిర్- ఏదైతే నిర్మాణానికి పూనుకున్నటువంటి మహానుభావులు మరి డా- బిఆర్ అంబేద్కర్ గారితో పాటు కొంతమందిని కమిటీగా ఏర్పాటు చేసుకోవడం, దీన్ని పబ్లిక్ చేయడానికి అంత టైం పట్టిందంటే అపర మేధావులందరూ కూడా దీన్ని సుమారు అందరి దగ్గర ఆర్జీలు తీసుకోవడం జరిగింది. రాజ్యాంగం ఎలా ఉండాలి అని అంటే ఏడు వేల పైచీలుగా ఆర్జీలు వస్తే దాన్ని రెండు వేల నాలుగు వందల చిల్లరగా దాన్ని పరిగణలో తీసుకొని దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఇది ఒక సృష్టికర్తగా దీన్ని సృష్టించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇందాక మాస్టర్ గారు చెప్పారు, నిజంగా ప్రభాకర్ మాస్టర్ గారు ఇప్పుడు చెప్పింది, ఎందుకంటే బాగా లోతుగా మరి ఆ రోజు జరిగిందంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి హెచ్ఎం గారు ఆయన పెట్టి మీకు చెప్పారు. మీరు అందరూ ఏంటంటే మాస్టర్ గారు ఏదో మాట్లాడుతున్నారు, మేము ఏదో మాట్లాడుకుంటున్నాం అని కాకుండా గోల్ కంపల్సరిగా మా మాస్టర్ గారు చెప్పినట్టుగా మీరు కూడా గోల్ పెట్టుకోవాలి. మీరు ఎలా అవ్వాలి, నేను ఎలాగ అవ్వాలి అని. అది లేకపోతే ఈరోజు చదువు చదువు మీకున్న చదువు ఎవరైనా ఎవరైనా తీసుకోగలుగుతారా చెప్పండి ఒకసారి. ఎవరు తీసుకుంటారు మీ చదువు? ఎవరైనా మీ జ్ఞానం మీ చదువు మీ దగ్గరే ఉంటుంది, ఎవరు తీసుకోలేదు, అది అది వెలకట్టలేదు. ఇవాళ ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ ఆ కమిటీ కానీ ఒక నిర్ణయం తీసుకొని ఆ రోజు ధనికుల దగ్గర ట్యాక్స్ వసూలు చేయాలని, పేదలనేమో స- సమానం చేయాలని ఒక ఆలోచనతోనే ఈ రూపకల్పన చేయడం జరిగింది. మరి ఈవేళ ఆ రోజు కుల వ్యవస్థ ఎక్కువ ఉండేది. మరి ఆ రోజు మే- మా దగ్గర కూడా ఒక పాత వాళ్ళు కూడా వస్తే ఎస్సీ కాలనీ అప్పుడు మాల పిల్ల అని చెప్పేసి పక్కన ఉండేది, మేము కలిసే ఉండేవాళ్ళం. కానీ ఆ రోజు ఒక కుల వ్యవస్థ ఉండడం బట్టే ఈ రోజు మీరు అంతా సమానం కూర్చున్నారు లేదా? అందరూ ఎస్సీ బీసీ మైనార్టీ అందరు కలిసి కూర్చున్నామా స్కూల్లోను?